నా పేరు పేరం రామారావు అండి, మందడమేను. నేను దరిదాపులు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ చేశాను, నెక్స్ట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక రాజకీయం చేస్తూనే ఉన్నాను. ముప్పై సంవత్సరాల నుంచి పంచాయతీ రాజకీయాలు చేస్తూనే ఉన్నాను. ఎంతవరకు ఏ పదవి చేయలేదు నేను. అయినా రాజకీయంగా ఒక కమాండ్ పవరంగా పనిచేస్తున్నాను అంతే.
ఓకే, మీ అనుభవాలు ఏంటి సార్? ఇప్పుడు మరి రాజకీయాల్లో మీరు చూస్తూ వస్తూ ఉన్నారు, పరిమ పరిణామ క్రమాలు చాలా మార్పులు వస్తూ ఉన్నాయి, మరి ఇది ఎలా ఉంది ముందు ముందు?
అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఫండ్స్ తక్కువగా ఉండేవి, కొన్ని పనులు చేసేవాళ్ళు. రోడ్లు అప్పుడు బాగానే ఉండేవి, పనులు తక్కువ చేసడానికి డబ్బు లేక కొంచెం తక్కువగానే పని జరిగేది. అప్పుడు పరిపాలన బాగానే చేశారు అప్పుడు ముఖ్యమంత్రులు కూడా. ఇప్పుడు మన మనకి ఆ సపరేట్ ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత, మన చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైంలో గెలిచిన తర్వాత ఇక్కడ ఫండ్స్ లేకపోవటం వలన కష్టపడి కొంచెం ఇబ్బందిగా ఉందా కూడా పరిస్థితులు బాగోలేకపోయినా కూడా కాలం గడుపుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మధ్యలో మూడు రెండు సంవత్సరాలు జరిగిన తర్వాత వైకాపా గవర్నమెంట్ వాళ్ళు ఉండి వీరిని ఇది దాన్ని ఏమంటారు, ఢిల్లీ లెవెల్లో ఒక పిటిషన్ పెట్టి గ్రీన్ ఫీల్డ్, ఇది గ్రీన్ ఫీల్డ్ ఏరియా కాదు, ఇదంతా పంట భూమి, దీన్ని నాశనం అయిపోతుంది, ఇక్కడ ఈయటానికి లేదు, రాజధాని పెట్టడానికి లేదు అనేది గ్రీన్ ఫీల్డ్లో ఒక వీళ్ళు వెళ్ళి ఒక స్టే చేశారు. దానివల్ల ఒక రెండు సంవత్సరాలు వెనక్కిపోయింది ఈ రాజధాని డెవలప్ చేయడానికి. ఈ లోపల మా రెండు సంవత్సరాలు పోయిన తర్వాత కొంచెం డెవలప్ చేసేటప్పటికి మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఏదో మాయ మాటలతోటో మోసం మాటలతోటో డబ్బులతోటో ఏదైనా కానీ జగన్ గారు గెలిచారు. జగన్ గారు గెలిచిన తర్వాత పరిపాలన లేకుండా కక్ష సాధింపు కింద పనిచేశారు. చేసిన అన్నాలు కూడా పథకాలు ఇచ్చారు, పథకాలు ఇవ్వలేదన్న పథకాలు ఇచ్చారు. పథకాలతోటి మళ్ళీ డబ్బులు ఈ మందు బాటిలతోటి వెనక్కే పోయినాయి డబ్బులన్నీ కూడా. అప్పుడు రేటు ఎక్కువ పెంచారు మందులు, మందు బాటిలతో వలన డబ్బులు వెనక్కే తీసుకున్నారు. పథకాల వలన లబ్ధి పొందినాడు తక్కువ, కానీ ఆ మందు తాగినాడు చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉండారు అప్పుడు. ఆ మందుల వల్ల ఆ పనికిరాని స్పిరిట్ మందు ఎక్కువ తాగి చనిపోయిన వాళ్ళు చాలామంది. అప్పుడు కరోనా రావటం ఒక ఎఫెక్టు, రెండోది మందులు తాగిన ఎఫెక్ట్ తోటి జనం చాలా దెబ్బతిన్నారు. అప్పుడు పథకాలతోటి ఏం పని, ఎంతసేపటికి ఏం పని కాల. కానీ ఈయన ఏంటంటే పథకాలు ఇచ్చాను నేను, నన్ను గెలిపిస్తారని వాలంటీర్లు పెట్టి వాలంటీర్ తోటి వాళ్ళకి జీతాలు ఇచ్చి పని చేయించాడు. సచివాలయాలు కట్టారు. సచివాలయాలకి మందడం సచివాలయంలో పంచాయతీలో పది మంది అయితే సరిపోతారు, ఇవాళ ఇరవై మంది ఉండారు. వాళ్ళు మిగిలిన పది మందికి ఊరకనే కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. దాన్ని గవర్నమెంట్ మార్చి ఆ స్టెప్ని ఆ శాలరీస్ని ఇంకొకరికి ఇచ్చే మార్గం చూసి ఈ స్టాఫ్ని ఇంకోసారి తరలిచ్చే మార్గం ఉంటే కొంచెం డెవలప్ కూడా అయింది, డబ్బు కూడా దుర్వినియోగం కాకుండా ఉంటుంది. మరి బాబు గారు ఇప్పుడన్నా
సార్ ఇప్పుడు మరి రాజధాని ఆ, మీ మీద అమరావతి రాజధాని ప్రాంతం, మరి ఇక్కడ మీ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
మాకు ఇప్పుడు ప్రస్తుతానికి సమస్యలండి, మా కౌలు బాగానే వస్తున్నాయి. బాబు గారు మొదటి ఐదు సంవత్సరాలు ప్రతి జూలైలో కౌలు వేశారు. అదే ఈయన వచ్చిన తర్వాత, జగన్ వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు కౌలు ఆపాడు. కొంచెం ఇబ్బందులు పడ్డాం కౌలు ద్వారా. ఆ కౌలు రాకపోయారికి మాకేమో పంటలు లేవు కదా, వ్యవసాయం భూమి అంతా వారికి ఇచ్చి ఉన్నాం కదా, కౌలు లేకపోయేటప్పుడు చాలా కొంచెం రైతాంగం అంతా ఇబ్బంది పడింది. మళ్ళీ పార్టీ గెలిచిన తర్వాత ఆ పాత మూడు సంవత్సరాల కౌలు ఇప్పుడు ప్రభుత్వం కౌలు ఇచ్చేటప్పటికి అందరూ హ్యాపీగానే ఉన్నారు. దాంతో రాజధానిలో ఇబ్బందులు లేవు. మాకు కావాల్సిన పనులు ప్రస్తుతానికి రోడ్లు వేశారు, అప్పుడు డ్రైనేజీలు ఇప్పుడు కడుతున్నారు.
సార్, ఇప్పుడు మరి మీ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇచ్చింది ఆ అభివృద్ధి గురించి, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పోలవరము, అమరావతి ఇలాంటి అన్ని ప్రాజెక్టులు పూర్తవుతాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి, మోడీ గారి మూడు పార్టీల కూటమికి ప్రజలు మద్దతు ఇచ్చారు. మరి ఇప్పుడు పాలన ఎటువైపు సాగుతుంది? మరి ఇక్కడ మీరు ముందుకి మరి ఈ సంవత్సర కాలంలో సుపరిపాలన తొలడుగానే వేశారు. మరి ఇప్పటి వరకు మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి చెప్పండి?
స్వపరిపాలన వలన ఐదు గ్యారెంటీ పథకాలు ఇచ్చారు. ఐదు పథకాలు పథకాలన్నీ అమలు చేశారు.
Super six.
ఇప్పుడు ఒకటి స్త్రీశక్తి బాగా అమలు అయింది. Door to door to campaign పెట్టి అందరి దగ్గరికి మీ ఇబ్బందులు ఏందని కనుక్కోమని కార్యకర్తలను ఇంటికి పంపించి వాళ్ళతో సేకరించారు. కొంతమంది గ్యాస్ పడలేదనో కొంత పింఛనీ పడలేదని చెప్తే వాళ్ళందరికీ మరలా కాగితాలు పెట్టి వాళ్ళు చేర్చుకుంటే వాళ్ళకి పింఛనీలు వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు గ్యాసులు పడుతున్నాయి. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇవాళ ఆ స్వపరిపాలన స్త్రీశక్తి బస్సు ప్రయాణం చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఆడవాళ్ళకి ప్రాముఖ్యత ఇచ్చినట్టుంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అన్నిటికన్నా కూడా.
Okay
ఇప్పుడు మూడు వేలు అంతకుముందు పింఛను ఇచ్చింది నాలుగు వేలు చేశారు. తల్లికి వందనం అంటే అది అంతకుముందు ఒక ఒక్క బాబుడిగా ఇచ్చారు. ఇప్పుడు ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు. అంతమందికి పదమూడు మూడు మూడు పదమూడు ముప్పై తొమ్మిది వేలు వచ్చినాయి. ఒక్కొక్క కొన్ని కుటుంబంలో ఐదుగురుండా కూడా ఐదుగురికి ఇచ్చారు. వాళ్ళు చాలా లబ్ధి పొందారు, తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉండారు. తర్వాత అట్నే ఈ సు సుపరిపాలనలో ఈ పింఛనీలు, అంగవికలాంగులు పింఛనీలు కరెక్ట్ కాదని కొన్ని తగ్గినాయి అని గోల్ చేసినా కొన్ని కావాలని తీశారన్నా కానీ అది కరెక్ట్ కాదు. అది నిజంగా అంగవికలాంగులు పింఛని ఇప్పుడు ఇస్తున్నారు. ఒకవేళ ఏదైనా తప్పు చేసి ఉంటే మన నాన్న సవరణ చేసి మళ్ళీ ఇవ్వమని ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ ఇస్తున్నారండి. అది ఒకవేళ పొరపాటు పడి ఉంటే
okay sir, ఇప్పుడు మరి ప్రజలు కోరుకునేది గ్రామంలో రోడ్లు, కరెంటు, డ్రైనేజీలు, త్రాగునీరు. మరి ఈ ఈ మౌలిక వసతులకి గ్రామాలలో మీరు ఏం చేస్తున్నారు?
ఈ మౌలిక వసతులు సిఆర్డీఏ వాళ్ళు గ్రామాలకి ఇంతని శాంక్షన్ చేశారండి. ఈ ఇరవై తొమ్మిది గ్రామాలకి ఇరవై తొమ్మిది వాళ్ళు వాళ్ళు డ్రైనేజీ, వాటర్ ప్లాంటు, తర్వాత రోడ్లు సిఆర్డీఏ వాళ్ళ సమక్షంలో ఇప్పుడు మొదలు పెడతానికి రెడీగా ఉండారండి. ఆల్రెడీ పైపు లైన్లు, వాటర్ పైపు లైన్లు వచ్చి ఉండే జరుగుతుంది పని. ఇప్పుడు ప్రస్తుతానికి సిఆర్డీఏ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఇరవై తొమ్మిది గ్రామాలు ఆ సిఆర్డీఏ వాళ్ళ గ్రాంట్ వచ్చింది, గ్రాంటుతో మూవ్ చేస్తారు. ఇది ఈ మనకి ముగ్గురు కలిసి ఉంటానా వాళ్ళు గ్రాంట్ ఢిల్లీ నుంచి మన బాబు గారు పరిస్థితులు బాగుండి గ్రాంట్ తీసుకొస్తున్నారు, శుభ్రంగా పని జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా భావి భవిష్యత్తులో బాగా పని జరుగుతాయని మేము ఆశిస్తున్నాము.
సార్?
మా పేరు విష్ణుములకల లక్ష్మీనారాయణ, మన తుళ్ళూరు మండలం మందడం గ్రామం.
ఓకే సార్, ఇప్పుడు మరి ఈ రాష్ట్ర అభివృద్ధి ఎలా జరుగుతుంది, మరి దాని మీద చెప్పండి.
రాష్ట్ర అభివృద్ధి పోయిన గవర్నమెంట్ కన్నా వంద రెట్లు మెరుగ్గా జరుగుతుంది. ఆ పోలవరం అన్నారు, పోలవరం తీసుకెళ్ళి పడకనేశారు. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత సంవత్సర కాలంలో దాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. రాజధానిలో పనులన్నీ మూలన పడిపోయినాయి. సంవత్సరం కాలంలో దీన్ని పరుగులు పెట్టిస్తున్నారు. రాజధాని గ్రామంలో పనులు గ్రామంలో పనులు కానీ సిఆర్డిఏ పరిధి ఏరియా మొత్తం పనులు స్టార్ట్ అయినాయి, ఉమ్మరంగా జరుగుతున్నాయి. ఎక్కడ ఎటువంటి ఆటంకాలు లేవు. పోయిన ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో కూడా రైతులు భూములు ఇచ్చి రైతులు చేసే అన్యాయం ఏందో నానా ఇబ్బంది పడ్డాం. కౌలు లీక ఒక పని లేదు, ఒక కంపెనీ లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, మొత్తం ఎటువంటి అయిపోయారు. ఇది మొత్తం దొంగల పాలు అయిపోయింది మెటీరియల్ మొత్తం. మళ్ళీ ఇప్పుడు బాబు గారు గవర్నమెంట్ వచ్చినాక ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి పనులు పరిగెత్తుతున్నాయి.
వచ్చారు.
ఇప్పుడు రోడ్లు అండి, స్పీడ్ ఎక్స్ప్రెస్ రోడ్లు కానీ రాజధాని పరిధిలో పదహారు రోడ్లు కూడా స్టార్ట్ అయిన పనులు ఉమ్మరంగా జరుగుతున్నాయి. డిఎస్సి ఇచ్చారు, టీచర్స్ ఉద్యోగాలు ఇచ్చారు. అన్ని విధాలా ఈ గవర్నమెంట్ మారితే కూటమి ప్రభుత్వం శరవేగంగా ముందుకెళ్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ బయట చెప్పే మాటలన్నా తప్పుడు మాటలు. పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి సంబంధం సంబంధం లేదు. ఈ గవర్నమెంట్ డబ్బులు తెస్తుంది, అభివృద్ధి చేస్తుంది. పోయిన గవర్నమెంట్ డబ్బులు తెచ్చింది, అభివృద్ధి చేయలా, పంచింది అంతే.
ప్రజలందరికీ నా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. అలానే పవన్ కళ్యాణ్ గారు రెండో తారీఖు పుట్టినరోజు, వారికి నా అడ్వాన్స్గా శుభాకాంక్షలు చెబుతున్నాను.